మనం రోజువారీ డిజిటల్ లావాదేవీల వెనుక పనిచేసే అత్యంత శక్తివంతమైన టెక్నాలజీ ఏమిటంటే బ్లాక్‌చెయిన్. ఇది కేవలం బిట్కాయిన్ మాత్రమే కాదు, ఇది ట్రాన్స్పరెంట్, సెక్యూర్ మరియు డీసెంట్రలైజ్డ్ వరల్డ్ కి ద్వారం. ఈ వీడియోలో మనం బ్లాక్‌చెయిన్ ఎలా పనిచేస్తుందో, దాని వెనుక ఉన్న అల్గారిథంలు ఏంటో మరియు రియల్ లైఫ్ లో ఇది ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా బ్లాక్‌చెయిన్ అంటే ఏమిటో తెలుసుకుందాం. బ్లాక్‌చెయిన్ అనేది ఒక డిస్ట్రిబ్యూటెడ్ లేజర్ టెక్నాలజీ. దీనిని DLT అని కూడా అంటారు. ఇది ఎప్పటికీ మారని డేటా బ్లాక్స్ ను ఒక చైన్ లా లింక్ చేయడం ద్వారా ఏర్పడుతుంది. అయితే ప్రతి బ్లాక్ లో transaction data and time stamp మరియు మునుపటి బ్లాక్ యొక్క హ్యాష్ ఇవన్నీ ఉంటాయి. దీనివల్ల డేటా మార్చడం చాలా కష్టం అవుతుంది. అంటే ఇది ట్రస్ట్లెస్ సిస్టమ్ లో కూడా ట్రస్ట్ ని క్రియేట్ చేస్తుంది. తర్వాత హ్యాషింగ్ అల్గారిథం. బ్లాక్‌చెయిన్ లో సాధారణంగా సెక్యూర్ హ్యాష్ అల్గారిథం 256 అనే హ్యాషింగ్ అల్గారిథం ని ఉపయోగిస్తారు. ఒకే సమాచారం ప్రతిసారి ఒకే 256 బిట్ హ్యాష్ ను తయారు చేస్తుంది. చిన్న మార్పు జరిగిన హ్యాష్ పూర్తిగా మారిపోతుంది. దీన్ని అవలాంచ్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. ఇది డేటా ట్యాంపరింగ్ ని చాలా వరకు నిరోధిస్తుంది. అలానే కాన్సెన్సస్ మెకానిజం. ఈ కాన్సెన్సస్ మెకానిజం అనేది కంప్యూటర్లు అన్ని కలిసి ఒప్పుకునే విధానం. బ్లాక్‌చెయిన్ నెట్వర్క్ లో వేలాది నోడ్లు ఉంటాయి. ఒక ట్రాన్సాక్షన్ వ్యాలిడ్ అవ్వాలి అని అంటే ఎక్కువ నోడ్లకు అప్రూవల్ రావాలి. దీన్ని కాన్సెన్సస్ అని అంటారు. ఆ కాన్సెన్సస్ మెకానిజంలో ముఖ్యమైన మెకానిజాలు ఏంటంటే proof of work and proof of stake. వీటిని POW and POS అని కూడా అంటారు. ముందుగా మనం POW అంటే ప్రూఫ్ ఆఫ్ వర్క్ గురించి తెలుసుకుందాం. మైనర్లు మ్యాథమెటికల్ పజిల్స్ సాల్వ్ చేసి బ్లాక్ గా క్రియేట్ చేస్తారు. దానికి పెద్ద మొత్తంలో కంప్యూటింగ్ పవర్ అవసరం అవుతుంది. బిట్కాయిన్ ఈ మెకానిజంలోనే ఉపయోగపడుతుంది. అండ్ సెకండ్ the POS అంటే ప్రూఫ్ ఆఫ్ స్టేక్. హోల్డర్స్ తమ టోకెన్స్ ని స్టేక్ చేసి బ్లాక్స్ వ్యాలిడ్ చేస్తారు. ప్రూఫ్ ఆఫ్ వర్క్ తో పోల్చుకుంటే తక్కువ ఎనర్జీ అవసరం అవుతుంది. Ethereum 2.0 అనే క్రిప్టో కరెన్సీ దీనిని ఉపయోగిస్తుంది. అండ్ అందులో బ్లాక్ ఎలా ఏర్పడుతుందంటే యూజర్ తన ట్రాన్సాక్షన్ ని పంపిస్తాడు. ఆ తర్వాత ట్రాన్సాక్షన్ బ్లాక్‌చెయిన్ నెట్వర్క్ లోకి పంపబడుతుంది. అండ్ అలానే మైనర్లు కాన్సెన్సస్ ప్రకారం వ్యాలిడ్ చేస్తారు. ఇక్కడ మైనర్లు అంటే మ్యాథమెటిక్ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసి క్రిప్టో కరెన్సీ రివార్డ్ గా పొందే వ్యక్తులు, వారిని మైనర్లుగా పిలుస్తారు. ఆ తర్వాత కొత్త బ్లాక్ లో ఆ ట్రాన్సాక్షన్ జోడవుతుంది. దానితో ఆ బ్లాక్ ఇమ్యూటేబుల్ గా బ్లాక్‌చెయిన్ లోకి చేరుతుంది. ఈ ప్రక్రియ ట్రస్ట్లెస్ ట్రస్ట్ ని సృష్టించుతుంది. అంటే మధ్యవర్తులు లేకుండా విశ్వాసం. అండ్ అలానే స్మార్ట్ కాంట్రాక్ట్స్. ఈ స్మార్ట్ కాంట్రాక్ట్స్ అనేది ఒక కోడ్ రూపంలో ఉన్న ఒప్పందం. ఎవరు ఏం చేయాలన్నా దాన్ని ప్రీ డిజైన్ చేసి బ్లాక్‌చెయిన్ లో నడిపిస్తారు. ఒకసారి షరతులు నెరవేరిన వెంటనే ఆ కాంట్రాక్ట్ ఆటోమేటిక్ గా అమలవుతుంది. Ethereum అనే క్రిప్టో కరెన్సీ మొదటిసారిగా స్మార్ట్ కాంట్రాక్ట్ ను ప్రవేశపెట్టింది. ఇప్పుడు బ్లాక్‌చెయిన్ లో ఉండే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా డీసెంట్రలైజ్డ్ అంటే ప్రపంచంలో ఇది ఏ వ్యక్తికి గానీ ఏ సంస్థకి గానీ ఆధీనంలో ఉండదు. అలాగే ఇది చాలా ట్రాన్స్పరెంట్. ఎవరేం చేశారు, ఎంత ట్రాన్సాక్షన్ చేశారు అనేది అందరికీ కనబడుతుంది. ఇమ్యూటేబుల్, ఒకసారి రాసిన డేటా ఎప్పటికీ మారదు. అండ్ అలానే సెక్యూర్, హ్యాక్ చేయడం చాలా కష్టం, ఎందుకంటే ఇది డీసెంట్రలైజ్డ్ కనుక. ఆ తర్వాత ఫాస్ట్ సెటిల్మెంట్స్, బ్యాంకుల మధ్యవర్తిత్వం అవసరం లేకుండా వేగంగా అతి తక్కువ ఖర్చుతో ప్రపంచంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ట్రాన్సాక్షన్ ని సెటిల్మెంట్ గానీ చాలా సులభంగా చేయొచ్చు. కొన్ని ప్రాక్టికల్ అప్లికేషన్లు ఇప్పుడు బ్లాక్‌చెయిన్ టెక్నాలజీని వాడుతున్న రంగాలేంటో తెలుసుకుందాం. చాలా వరకు క్రిప్టో కరెన్సీలు ఇప్పుడు ఈ బ్లాక్‌చెయిన్ టెక్నాలజీ ఆధారంగానే పనిచేస్తున్నాయి. తర్వాత ఓటింగ్ సిస్టమ్స్. భవిష్యత్తులో ఓటింగ్ సిస్టమ్ మ్యానిపులేట్ అవ్వకుండా బ్లాక్‌చెయిన్ అల్గోరిథం ని వాడే అవకాశాలు ఉన్నాయి. అండ్ అలానే డిజిటల్ ఐడెంటిటీ. డిజిటల్ ఐడెంటిటీలో వ్యక్తులు మరియు వారి వ్యక్తిగత సమాచారం హ్యాక్ చేయకుండా ఉండేందుకు చాలా వరకు బ్లాక్‌చెయిన్ చాలా సేఫ్. అండ్ అలాగే హెల్త్ కేర్ రికార్డులు, supply chain management, education and సర్టిఫికెట్లు ఇలా చెప్పుకుంటూ ఒకటి రెండు కాదు, బ్లాక్‌చెయిన్ అనేది భవిష్యత్తు డిజిటల్ ప్రపంచాన్ని మూల సాంకేతిక. దీని వెనుక పనిచేసే అల్గోరిథం మనకి ట్రస్ట్ అండ్ ట్రాన్స్పరెన్సీ మరియు సెక్యూరిటీని అందజేస్తుంది. సో మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.